రాష్ట్ర వ్యాప్తంగా విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. ప్రధానంగా డెంగీ కేసులు భారీగా నమోదవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ ఏడాది ఇప్పటికే ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు మంది డెంగీ బారిన పడినట్టు వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. గడిచిన రెండు నెలల్లోనే నాలుగు వేల మందికి డెంగీ సోకింది. జ్వరం వస్తే నిర్లక్ష్యం చేయకుండా ఆసుపత్రిలో చూపించుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. మరిన్ని వివరాలు.
తెలంగాణలో డెంగీ చాపకింద నీరులా విజృంభిస్తోంది. ముఖ్యంగా రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో కొన్ని రోజులుగా జ్వరాల కేసులు భారీగా పెరుగుతున్నాయి. అధికారిక లెక్కల ప్రకారం ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు మంది డెంగీ బారిన పడ్డారు. రెండు నెలలుగా నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు కొత్త కేసులు నమోదయ్యాయి. డెంగీ నిర్ధారణకు జరుపుతున్న పరీక్షల్లో ఆరు పాయింట్ ఐదు శాతం పాజిటివిటీ ఉంటోంది. ప్రతి రెండు వందల నమూనాల్లో పదమూడు మందికి డెంగీ నిర్ధారణ అవుతోందని ఆరోగ్యశాఖ తెలిపింది. తెలంగాణ ఆరోగ్య శాఖ తాజాగా విడుదల చేసిన రిపోర్ట్ ప్రకారం రాష్ట్రంలోనే హైదరాబాద్లో అత్యధికంగా పద్దెనిమిది వందల యాభై రెండు డెంగీ కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత సూర్యాపేటలో నాలుగు వందల డెబ్బై ఒకటి, మేడ్చల్ మల్కాజ్గిరిలో నాలుగు వందల ఇరవై ఆరు, ఖమ్మంలో మూడు వందల డెబ్బై ఐదు కేసులు నమోదయ్యాయి. ఇక నల్గొండలో మూడు వందల పదిహేను, నిజామాబాద్లో రెండు వందల ఎనభై ఆరు, రంగారెడ్డి జిల్లాలో రెండు వందల ముప్పై రెండు నమోదైనట్టు డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ప్రకటించింది. జగిత్యాలలో నూట ఎనభై ఐదు, సంగారెడ్డిలో నూట అరవై, వరంగల్లో నూట పది డెంగ్యూ కేసులు నమోదైనట్టు తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చికెన్ గునియా కేసులు నూట యాభై రెండు నమోదు కాగా మలేరియా సంబంధిత కేసులు నూట తొంభై ఒకటి నమోదైనట్టు ఆరోగ్య శాఖ ప్రకటనలో పేర్కొంది. జులై నుంచి ఇప్పటి వరకు సుమారు కోటి నలభై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల నివాసాల్లో ఫీవర్ సర్వే చేసినట్టు వైద్యారోగ్య శాఖ పేర్కొంది. డెంగీ బాధిత చిన్నారులతో నీలోఫర్, గాంధీ, ఉస్మానియా, ఫీవర్ సహా జిల్లాలోని ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. బాధితుల్లో ఏడాదిన్నర నుంచి పన్నెండేళ్ల వయసు పిల్లలు ఎక్కువగా ఉంటున్నారు. పిల్లలకు ఈ కాలంలో జ్వరం వస్తే తొలుత డెంగీగానే అనుమానించి పరీక్షలు చేయించాలని వైద్యులు సూచిస్తున్నారు. లేదంటే నాలుగైదు రోజుల్లోనే పరిస్థితి విషమించే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు. వైద్యుల సూచన లేకుండా ఎలాంటి మందులు వాడొద్దని సూచిస్తున్నారు. Bureau report, Doordarshan news.